మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రామాయంపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ పక్కన గల టీఆర్ఎస్ పార్టీ గద్దె వద్ద బీఆర్ఎస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించిన బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గాజవాడ నాగరాజు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్, సీనియర్ నాయకుడు పొట్టి యాదగిరి, పిఎస్సిఎస్ చైర్మన్ బాదే చంద్రం, చింతల యాదగిరి, సారా ఆప్సామ్ కో ఆప్షన్ సభ్యులు ఎస్కే అహ్మద్, మహంకాళి డైరెక్టర్ చింతల రాములు, రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బహిష్కరించిండు కేసీఆర్. వాడ బియ్యాలు కట్టిండు చింపి. ఆ, మీరు బిజీ ఉన్నారు మీరు.
అన్న వెనకకు రా.
ముందుకు మాట్లాడు మాట్లాడు.
ఈరోజు పది సంవత్సరాలు పూర్తి చేసుకొని తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరాలు అడుగుపెట్టినాం. ఇది ఎంతో మంది అమరవీరుల త్యాగఫలమే మన తెలంగాణ వచ్చింది. ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణను మంచిగా చూసుకోవాలని చెప్పేసి అందరి కోరిక. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టినందుకు అందరికీ కూడా ఈ తెలంగాణ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రామాయంపేట పట్టణ ప్రజలకు మరియు కాన్స్టిట్యున్సీ ప్రజలకు నమస్కారం చెప్తున్నా. ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు గుర్తింపు దినంగా సంబరాలు జరుపుకుంటున్నాం. ఈరోజు మా కాన్స్ జిల్లా అధ్యక్షురాలు పిలుపు మేరకు రామాయంపేట మున్సిపాలిటీలో జెండా ఎగరడం జరిగింది. మన రామ మన కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తెలంగాణ ప్రజలు ఎన్నో ఆశలు ఆకాంక్షలు నెలకొల్పి ఈరోజు తెలంగాణ దేశంలోనే ముందంజగా నడిపించిన మన కేసీఆర్ గారు, దీనికి మరపులేని దినాలు. ఎందుకంటే ఈరోజు మన హక్కులు, మన నిధులు, నియామకాలు ప్రవేశపెట్టి మనను మనం పాలించుకునే దినం ఏర్పాటు చేసిన దానికి యావత్ తెలంగాణ ప్రజలు ఎప్పుడు గుర్తింపుగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.